గ్రామ అభివృద్ధికి దేవాలయమైన గ్రామ పంచాయతీ కార్యాలయం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. గ్రామాల్లో సర్పంచులు పదవీకాలం పూర్తి చాలా నెలలు కావస్తూ ఉండటంతో గ్రామాల్లో పారిశుద్ధ్యం పడకేసింది. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో 20 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం ముందు మందుబాబులకు అడ్డాగా మారింది. గ్రామ అభివృద్ధి కోసం ఎన్నో తీర్మానాలు చేస్తూ ప్రజల కోసం నిర్మించిన భవనంలో కొందరు మద్యం సేవిస్తూ ధూమపానం చేస్తూ గ్రామ పంచాయతీని అపవిత్రంగా చేస్తున్నారు. ఏకంగా గ్రామ పంచాయతీ భవనం ఎక్కి మద్యపానం సేవించి ఖాళీ బాటిళ్లను అక్కడే వదిలేసి వెళ్తున్నారు. ఇక భవనం పక్కనే ఉన్నటువంటి మెట్లపై కాల్చేసిన సిగరెట్లు ముక్కలను కూడా అక్కడే పడేసి వెళ్తున్నారు. ఇక్కడ ఎంత జరుగుతున్న రోజు విధులకు వచ్చే గ్రామ కార్యదర్శితో పాటు మండల పరిషత్ అధికారులు పట్టించుకోవటం లేదంటూ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భవనం నిర్మించిన కాంట్రాక్టర్ సరైన గేటును ఏర్పాటు చేయకపోవడంతో మందుబాబులు గ్రామ పంచాయతీ ఆవరణలోకి వెళ్లి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు చెప్తున్నారు. ఎప్పటికైనా అధికారులు స్పందించి గ్రామ పంచాయతీ పవిత్రతను కాపాడాలని కిషన్ రావుపేట గ్రామ ప్రజలు కోరుతున్నారు.